Hi, hello, నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనమైతే స్టెలా అండ్ సలూన్కి అయితే వచ్చేసామండి. గర్ల్స్కి బాయ్స్కి యూనిసెక్స్. గర్ల్స్కి అయితే ఫంక్షన్స్ అప్పుడు కానీ బ్రైడల్స్ అప్పుడు కానీ ప్రతి దాంట్లో కూడా గర్ల్స్కి Makeup అనేది చాలా ఇంపార్టెంట్, అండ్ అటు బాయ్స్ కూడా. కాబట్టి ఇక్కడ ఏంటి ప్రైజెస్ ఏంటి, ఎట్లా ఉంటాయి ఏంటో ఒకసారి లోపలికి వెళ్ళి కనుక్కునేద్దాం. దీని అడ్రస్ వచ్చేసి దుర్గం చెరువు నెక్టర్ గార్డెన్స్ లైన్లో ఉంటుంది. లోపలికి వచ్చండి, కనుక్కుందాం మీకోసం. Hi ma'am, hello.
Hi, how are you?
Hi, I'm good ma'am, you?
Fine, thank you.
మేమైతే ఇక్కడ స్టెలా అండ్ యూనిసెక్స్ సెలూన్ అయితే విన్నామండి బయట. అంటే ఇక్కడ Prices కూడా బెస్ట్ ఉంటాయని అన్నారు, యూనిసెక్స్ అన్నారు, బ్రైడల్స్ అన్నారు, Makeup అన్ని అన్నారు కదా.
Okay. అవునండి.
సో ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా ఏంటనేది మాకు డీటెయిల్గా చెప్తే మా ఆడియన్స్ కూడా చూసేస్తారండి.
Yeah! Yeah! ఆహ్, ఓకే. Thank you. మా దగ్గర ఆఫర్స్ ఉంటాయండి. రెగ్యులర్ క్లయింట్స్‌కి ఉంటాయి.
ఓకే.
ఆహ్, సెపరేట్ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. బట్ మా దగ్గర చాలా అంటే ఆహ్, జీఎస్టీ కూడా ఉండదు. ఎయిటీన్ పర్సెంట్ అన్ని సెలూన్స్‌లో జీఎస్టీ చార్జ్ చేస్తారు ఎక్స్‌ట్రా.
ఓకే, అవును, ఎస్, అవును.
బట్ మా దగ్గర అది తీసుకోము.
ఓకే
ఓన్లీ సర్వీస్ చార్జే తీసుకుంటాము.
ఓకే.
జస్ట్ ఇది మా మెనూ.
వావ్, మెను చూసారు కదా, మెనూస్ చూడండి, బాయ్స్కి మెన్స్కి అంటూ సపరేట్ మెనూస్ ఉన్నాయి. మనం రెస్టారెంట్కి వెళ్ళినట్టు సేమ్ అట్లానే ఉన్నాయి. అండ్ ఈ మెనూస్ చూస్తే మనకు అర్థమవుతుంది డీటెయిల్గా ప్రతిదీ ఉంది. ప్రతిదీ కూడా మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఉన్నాయి, ప్రైస్తో సహా ఉన్నాయండి. ఒకసారి ఇంకా మేడం అడిగి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. చెప్పండి మ్యామ్.
ఓకే. మీ పేరు?
హారిక మ్యామ్.
ఓకే. హారిక గారు, మీకేం కావాలో చెప్పండి.
ఫేషియల్ చేసుకోవాలి ప్రెసెంట్.
ఆహ్, ఫేషియల్ మన దగ్గర వచ్చేసి బేసిక్ ఫేషియల్ అది ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి మన దగ్గర వచ్చేసి హైడ్రా ఫేషియల్స్ కూడా ఉన్నాయి.
okay
ఇప్పుడు గాల్వానిక్ హైడ్రా అండ్ అంటే ఇంకా కార్బన్ ఫేషియల్స్, లేజర్ అవి కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము త్వరలో.
okay okay
Minimum twelve hundred, max four thousand five hundred వరకు ఉన్నాయి.
okay. Daily వచ్చే వాళ్ళకి ఆఫర్స్ ఉంటాయండి? మంత్లీ మంత్లీ అంటే మంత్లీ monthly.
ఆ, అంటే డైలీ రారు కదండి, అంటే monthly twice అలా వచ్చే వాళ్ళకి ప్యాకేజెస్ ఉంటాయి.
Yeah,
వాళ్ళు ఒకవేళ ఫేషియల్, వ్యాక్స్, పెడిక్యూర్ అవన్నీ వాళ్ళు సర్వీసెస్కి వస్తే దాంట్లో మనము ఫార్టీ పర్సెంట్ కానీ థర్టీ పర్సెంట్ కానీ చేస్తాము.
okay ఓకే. అండ్ బాయ్స్ విషయానికి వచ్చేస్తే మెన్స్ దగ్గరికి
Hair cut is four hundred అండి. Three hundred basic, four hundred senior,
okay. గర్ల్స్కి basic eyebrow ఎట్లా?
sixty rupees,
Sixty rupees. Okay. Hair cut basic ఏమైనా ఉన్నాయా?
four hundred.
Four hundred ఉన్నాయి.
అంటే జస్ట్ Hair కట్ వచ్చేసి ట్రిమ్మింగ్ అది ఫోర్ హండ్రెడ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే, ఒకసారి లోపలంతా చూసేద్దామా?
యా, ఓకే.
మాకు ఒకసారి చూపించేస్తారా ఎలా ఉంటుంది?
మా గర్ల్స్ చూపిస్తారు చూడండి.
ఓకే, చాలా హైజీనిక్గా ఉందండి,
Thank you.
చాలా నీట్గా పెట్టుకున్నారు.
ఇంకా దీన్ని అంటే ఒక ఫ్యూ మంత్స్ తర్వాత రినోవేషన్ చేద్దామని అనుకుంటున్నాము.
ఓకే Okay nice. ఇక్కడ haircolor.
ఇది Hair come threading, ఇది ఎవరైనా వస్తే వెయిటింగ్ హాల్.
Okay okay చూసేసారు కదండి, మనం ప్రెసెంట్ అయితే హెయిర్ కట్ దగ్గరకు వచ్చేసాము. హెయిర్ కట్ దగ్గర అనేది మంచిగా పెట్టుకున్నా, చాలా హైజీనిక్గా ఉంది అండ్ సర్వీసెస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. చూస్తేనే మనకు అర్థమైపోతుంది చాలా హైజీనిక్గా ఉంది, చాలా నీట్గా పెట్టుకున్నారని. సో ఇంకా మెన్స్ దగ్గరికి వెళ్దాం, గర్ల్స్కి ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి.
అది వచ్చేసి Hair Hair వాష్. అది ఇటు వచ్చేసి ఇటు వచ్చేసి ఈ స్టాఫ్ సిట్టింగ్ అన్నట్టు.
ఓకే ఓకే స్టాఫ్.
ఇది Hair వాష్ అండి. అది పెడిక్యూర్ సెక్షన్. ఇది ఒక facial room, facial and wax beauty room.
Okay okay చాలా హైజీనిక్గా ఉన్నాయండి అన్నీ. చాలా వరకు ఇంత స్పేషియస్గా ఉండదు బయట.
ఉండదు, ఇరుకిరుకుగా ఉంటుంది.
యా అవును.
సో ఇంకా ఇది ఒక పెడిక్యూర్ సెక్షన్ అండి. లోపల ఇంకొక ఫేషియల్ రూమ్.
ఓకే వావ్. అవును, ఇప్పుడు ఇవన్నీ డైలీ లైక్ ఫేషియల్స్ అవే కదా. ఇప్పుడు బ్రైడల్స్ వస్తారు, పెళ్లి కూతురు ఎవరైనా వస్తారు, వాళ్ళకి ఎట్లా అండి? మీరు మీరు వెళ్తారా లేకపోతే వాళ్ళు ఇక్కడికి వస్తారు?
మేము వెళ్తాము రమ్మంటే, వాళ్ళు ఒకవేళ వస్తే వాళ్ళు రెడీ అయ్యి వెళ్తారు ఇక్కడ.
ఓకే. దాని యొక్క ప్రైజెస్ ఎలా ఉంటాయి?
అంటే ఇక్కడికి వచ్చి మామూలుగా పార్టీ మేకప్స్ అవన్నీ చేయించుకుంటే two thousand five hundred charge చేస్తాము. వాళ్ళే ఇక్కడికి వచ్చి sari topping, simple makeup and hair style simple.
okay
So మేము బ్రైడ్స్కి వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఛార్జ్ చేస్తాం, ఫిఫ్టీన్ కే.
ఓకే
బయటకు వెళ్ళి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఏదైనా బ్రైడల్ కానీ పార్టీ Makeup అంటే సపరేట్ ఛార్జ్ ఉంటుంది.
ఓకే రీజనబుల్ ప్రైజెస్ అండి. నేను విన్న వరకు అయితే చాలా రీజనబుల్ Prices.
Thank you. మాకు ఎక్కువ వద్దండి కస్టమర్లది.
అలానే ఉండాలండి. అంటే మనం ఎంత మంచిగా ఉంటే వాళ్ళు వస్తారు కదా కస్టమర్స్.
అవును,
మెన్స్ కూడా ఇక్కడేనా?
మెన్స్కి కూడా అంటే Hair section ఉంది కదండి, మెన్స్ ఫేషియల్స్ కానీ ఏది కానీ వాళ్ళే సపరేట్ ఉంటుంది, రూమ్స్ సపరేట్ ఉంటాయి.
Okay okay ఓకే
ఎవరి ఎవరి పర్సనల్ సర్వీస్ వాళ్ళకి సపరేట్ ఉంటాయి.
okay
Hair వరకు మాత్రం కంబైన్డ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే నైస్.
మంచిగా అయితే చాలా మంచిగా అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉందండి.
Thank you.
ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇదంతా మెన్స్ అండి. మెన్స్ Hair కట్స్ అనేవి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా హైజీనిక్ గా ఉంది. అండ్ మిర్రర్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి, చాలా స్పేషియస్ గా ఉంది. చాలా అంటే నాకైతే బాగా నచ్చిందండి. చాలా హైజీనిక్ గా పెట్టుకున్నారు. బ్రషెస్ కానీ, Hair కట్స్ కానీ, సిజర్స్, నైఫ్స్ అన్ని కూడా చాలా మంచిగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చిందండి. అంబియన్స్ కూడా చాలా బాగుంది కూడా. అండ్ విత్ ఏసీ కూడా ఉంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఇద్దరికి చాలా యూస్ఫుల్ అవుతుంది. స్టైల్ అండ్ సలూన్ ఖచ్చితంగా విజిట్ చేయండి. చూసారు కదండి, మనం స్టైల్ అండ్ సలూన్ అయితే చూసేసాం మొత్తం. చాలా స్పేషియస్గా ఉంది, చాలా హైజీనిక్గా కూడా ఉంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ ఆఫర్స్ అనేటివి మంత్లీ, డైలీ, అంటే డైలీ కాదు, మంత్లీ మంత్లీ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆఫర్స్ అనేటివి కూడా ఉన్నాయి. ఖచ్చితంగా విజిట్ చేసేయండి. స్టైల్ అండ్ సలూన్, దుర్గం చెరువు, nectar gardens, Nectar gardens లైన్స్లో ఉంది, సారీ లైన్లో ఉంది.
Nectar Gardens.
వచ్చేయండి ఖచ్చితంగా విజిట్. కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాం, ఖచ్చితంగా విజిట్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Thank you.